ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఉత్తమ మోటివేటర్లకు సత్కారం. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపులు నిర్వహించేందుకు యువతను ప్రోత్సహిస్తూ, యువతి యువకులను చైతన్యపరిచి విజయవంతంగా రక్తదాన శిబిరాలను నిర్వహించినందుకు గాను చేజర్ల మండలం తరపున కామంచి వెంగబాబుతో పాటు వారి బృంద సభ్యులను ఉత్తమ మోటివేటర్లుగా ఎంపిక చేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమం నెల్లూరు జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ కేంద్రంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, రక్తదానం ద్వారా అనేక ప్రాణాలు రక్షించవచ్చునని, యువత సామాజిక బాధ్యతతో ముందుకు రావాలని తెలిపారు. రక్తదానంపై ప్రజల్లో అవగాహన పెంపొందించడంలో మోటివేటర్ల పాత్ర అభినందనీయమని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ ప్రతినిధులు, సభ్యులు, యువత పాల్గొన్నారు.